జై మీ సేవ, మీ సేవల ఐక్యత, మీ సేవల ఐక్యత. పెంచాలి పెంచాలి, పెంచాలి పెంచాలి.
షాప్ నడుపుకునే వాళ్ళకు కరెంటు ఫ్రీ ఇస్తారు సార్. ల్యాండ్ షాప్ నడుపుకునే వాళ్ళకు కూడా కరెంటు ఫ్రీ సప్లై చేస్తుంది గవర్నమెంట్. అదేవిధంగా గవర్నమెంట్కి మేము సేవాదారులుగా ఉండి పనిచేస్తున్నాం సార్. దయచేసి మాకు కూడా కరెంట్ బిల్లును ఫ్రీగా ఇవ్వవలసిందిగా మీ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం sir. Thank you sir.
Issues అని కొన్ని మీ సేవలు కొన్ని ట్రాన్సాక్షన్ చేయాలని ఒక నాలుగు సెంటర్లు లాగిన్లు బంద్ చేయడం జరిగింది సార్. అవి కొద్దిగా స్టార్ట్ చేయాలని కోరుతున్నాం సార్. ఇప్పుడు ఇసపల్లి ఒకటి, గోవిందపేట ఒకటి.
అది మనం కాదండి, అథారిటీ.
అందరికీ నమస్కారం అండి. అయితే మనం కూడా అయితే మీరు మెయిన్ ఈ రోజు వచ్చింది అయితే ఈ మహిళా శక్తి వారికి ఇవ్వటం అనేది, అంటే ఇవ్వటం అనేది ఇప్పుడు కొత్తగా ఇవ్వటం అనేది మీరు ఆల్రెడీ ఒకసారి హైకోర్టుకి పోతే అంటే ప్రాఫిటబుల్గా లేకుండా, అంటే ప్రాఫిటబుల్ లేకుండా ఇవ్వ ఇవ్వద్దని చెప్పేసి కొన్ని గైడ్లైన్స్ వచ్చింది.
గైడ్లైన్స్ లేకుండా చేస్తారు.
ఇప్పుడు మహిళా శక్తి అనేది
ఆర్డర్స్ అది అఫీషియల్ వెబ్సైట్.
హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారమే రిక్రూట్మెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ పాపులేషన్ కానీ, తర్వాత సరౌండింగ్ ఎట్లా ఇన్ని కిలోమీటర్స్లో ఉండకూడదని, రేడియస్లో ఉండొద్దని కానీ ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో ఆ గైడ్లైన్స్ ప్రకారమే కొత్తగా మీ సేవ సెంటర్ తీసుకోవడం కానీ ఆ గైడ్లైన్స్ లోబడే ఈ ఈ మహిళా శక్తి కూడా తీసుకోవడం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే మనం హైకోర్టు గైడ్లైన్స్ ఉల్లంఘించి అయితే ఉండదు. అయితే డిఆర్డిఓ గారికి ఆ లిస్ట్ వచ్చిందని చెప్పి చెప్తున్నారు. దాని ప్రకారం అంటే గవర్నమెంట్ గైడ్లైన్స్ కాబట్టి ఆ గైడ్లైన్స్ ప్రకారం మేము వాటిని హైకోర్టు ఉత్తర్వుల పరిధిలోనే, తర్వాత మీకు కూడా ఏ విధమైన నష్టం లేకుండా చేయడం జరుగుతుంది. అట్లేం లేదు. అయినా కూడా మీ రిప్రజెంటేషన్ అనేది మేము గవర్నమెంట్కి అయితే పంపి పంపిస్తాం. తర్వాత ఇంకో ఇంకో అవి మీకు సంబంధించినవి, అంటే అవి అవి ఏంటంటే గైడ్లైన్స్ సరిగ్గా పాటించట్లేదు అనేది మీ మీరు అనేది. అంటే కొంతమంది ఏంటంటే ఒకళ్ళు తీసుకుంటున్నారు, ఒకళ్ళ పేరు మీద తీసుకొని, అంటే వాళ్ళ జనరల్గా ఏం చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళు ఎవరో వాళ్ళు తీసుకుంటున్నారు, వేరే వాళ్ళు నడుపుతున్నారు.
సార్
అంటే వాళ్ళు వాళ్ళు పెట్టుకొని నడిపించడం అటువంటి జరుగుతున్నట్టుంది. ఏవైనా గైడ్ లైన్ ప్రకారం లేని అన్ని కూడా వాటి మీద మేము యాక్షన్ తీసుకోవచ్చు. అవి మన లెవెల్లో మనం చేయొచ్చు.
సార్ మీరు ఎంఓ ఎంఆర్ఓ గారిని ఇన్స్పెక్షన్ పంపిస్తే బాగుంటుంది.
ఏదైనా కూడా మేము ఎంక్వైరీ ప్రకారం ఉంటేనే వాటిని మేము ఎలా చేస్తున్నాం, లేకపోతే
మరి మేము మేము ఏమైనా పిటిషన్ ఇవ్వమంటారా సార్? అట్లా అని సెంటర్స్ పైన ఇష్యూస్
ఇప్పుడు ఎంక్వైరీ చేస్తాం. మాకేం మీద వాళ్ళ మీద ఎవరి మీద ఏమి లేదు.
అట్లాగే సార్, ఈ ఆన్లైన్ సెంటర్ నడిపించే వాళ్ళు కూడా
కాబట్టి ఎవరైతే గైడ్ లైన్స్ ప్రకారం పనిచేయరో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
అట్లాగే సార్, సేవ కూడా పెట్టుకుంటున్నారు లేకపోయినా కానీ.
అంటే మనకి అన్ని
సో అట్లాంటి వాటి మీద సార్ దృష్టి సారించి తమరు ఒకసారి ఎంఆర్ఓ గారికి చెప్తేను అన్ని ఎంఆర్ఓలు డిస్ట్రిక్ట్ మొత్తమును మీరు ఒక్కొక్కసారి చెప్పారంటే ఇన్స్పెక్షన్ చేస్తారు సార్. అది ఒక్కసారి దృష్టి సారించండి సార్.
ఓకే ఓకే అటు అటువంటి ఏమైనా ఉంటే కూడా
ఫిజికల్గా డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది సార్ ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కి మండలాల వారీగా వెళ్ళి. అది కొద్దిగా మాకు ఇబ్బందిగా ఉంది సార్. మీరు ఏ రకంగానైతే చెప్తారో మీ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి డిస్టిక్ మొత్తం ఒకే రకంగా ఉండేటట్టు చూడండి సార్.
అదే డిస్ట్రిక్ట్ అంతా ఒకే రకంగా
ఇప్పుడు ఎంఆర్ వర్ణిలో ఒక రకంగా ఉంది, నిజామాబాద్లో ఒక రకంగా ఉంది, బా ఇట్లా చుట్టుపక్కల ఒక్కొక్క రకంగా కాకుండా.
కానీ గైడ్లైన్స్ ఎవరికైతే అందరికి ఒకటే. వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ దాన్ని బట్టి యాక్షన్ తీసుకోవాలి.
ఎస్
కానీ ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది తహసీల్దార్లు ఏమంటున్నారంటే సార్ వాళ్ళు ఫోర్జరీ చేస్తున్నారు, లేకపోతే ఒకసారి అది స్కాన్డ్ కాపీ పంపించామనుకోండి అది క్లారిటీ ఉండలేదు, దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏమన్నా మార్పులు చేర్పులు అటువంటి ఏమన్నా సరైన డాక్యుమెంట్ పెట్టకపోయినా కానీ మాకు అసలు అర్థం కావట్లేదు సార్, అందుకని మాకు ఒరిజినల్ కూడా మాకు కావాలి అంటే అట్లా పంపించడం జరుగుతుంది. చాలా మంది దానికి ఏంటంటే రకరకాలుగా ఈవెన్ మీ సర్వీసెస్లో కూడా డిఫరెంట్, కొంతమంది ఒక తీరుగా, కొంతమంది ఎవరో ఎవరినో ఒకళ్ళని ఇచ్చి పంపించడం అక్కడికి తహసీల్దార్ ఆఫీస్కి, అట్లా రకరకాలుగా మీరు చేస్తున్నారు. కానీ మన మన ఉద్దేశం అయితే అదే, అదేంటంటే లోకల్గా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా తహసీల్దార్లు ఏంటంటే మాకు ఒరిజినల్స్ కావాలి సార్, అవి వాటిని బట్టి మేము మాకు వెరిఫై చేసుకోవడం వీలు ఉంటుంది అనేది అట్లా పంపించడం జరుగుతుంది. అది లోన్ ఎవరైనా బ్యాంకులో అసలు బ్యాంక్ వాళ్ళు సహకరిస్తారు
మాకు ప్రిఫర్ ప్రిఫర్ చేయడం సార్ మీ సేవ వాళ్ళకి సబ్సిడీ అన్నట్టుగా ప్రిఫర్ చేస్తేను సో ఇంకా ఇంకా మంచి మెరుగైన సేవలు అందించగలుగుతాం సార్.
సబ్సిడీ కింద. ఓకే,
కొత్త ఇన్స్ట్రుమెంట్ కొనుక్కొచ్చుకుంటాము
వాళ్ళు అవైల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అట్లా ఉన్నారండి.
ఇప్పుడు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద లోన్స్ ఇస్తారు.
సార్.
మన మన మీ సేవలు కూడా ఎలిజిబుల్ దానికి. మన వాళ్ళు దాన్ని కొంచెం సెట్ చేసి చే- తీసుకోవచ్చు.
ఈవెన్ అంతకుముందు కూడా పర్సనల్ లోన్స్ కానీ కొన్ని ఉంటాయి కదా,
ముద్ర లోన్స్ ముద్ర లోన్స్ కూడా ఇచ్చారు. ముద్ర లోన్స్ కూడా ఇచ్చారు.
వాటి కూడా మీకు చాలా ఉన్నాయి. మీకు అంటే ఏమున్నాయి అనేది మీకు తెలియక కానీ అంతే.
మన దాంట్లో కొంతమంది ఇండస్ట్రీస్ లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అడిగితే ఎందుకు తీసుకు ఎట్లా తీసుకున్నారు, ఎంత సబ్సిడీ వచ్చిందో అన్ని డీటెయిల్స్ ఇస్తారు. లేదు మీకు కావాలంటే.
మీకు అట్లా కాదు, మీ ఇండివిజువల్ లోన్స్
దృష్టి సారించాలి సార్. చాలా మండలాల్లో జరుగుతున్నాయి సార్. మేము మేము
వచ్చిన కస్టమర్స్ ని కూడా అమౌంట్ అడుగుతున్నారు సార్, ప్రతి అమౌంట్ అడుగుతున్నారు.
మేము భయంతో చెప్పలేకపోతున్నాం సార్. మాకంటే ఎంఆర్ఓ రిలేటెడ్ ఉంటుంది కాబట్టి కొంత చెప్పలేకపోతున్నారు ఇప్పుడు. కానీ కానీ కొద్దిగా దాని మీద మీరు ఇన్స్పెక్షన్ పెడితే కనుక దొరికిపోతుంది సార్. మీరు.
మళ్ళీ మండల్ లెవెల్లో సార్, మండల్ లెవెల్లో ఎంఆర్ఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా సార్, మా జర్నీ స్లాట్ బుక్ చేసే ముందు మా దగ్గర పంపండి, దీంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే మేము చూస్తాం.
మేము పంపిస్తాం. ఓకే సార్, బయట ఇంటర్నెట్ సెంటర్ చేసుకుని ఎవరు
వాళ్ళు చేసుకోవచ్చు, ఎఫ్ఐఆర్
సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సర్వీస్ కానీ మేము ఇస్తున్నాం కదా సార్, ధరణి కూడా మాకు ఇస్తే కొద్దిగా ఇన్కమ్ సోర్స్ అనేది పెరుగుతుంది కదా సార్.
తర్వాత మీరు అది ఈకే ఉండదు.
అట్లా నువ్వు భయపడేది అయితే ఉండదు.
అదే సార్, నేను ఒకటైతే ఆర్మూర్లో చేసిన అప్లికేషన్ నా దగ్గరకు వచ్చి మోర్తాడు సార్, మాది మోర్తాడుకు వచ్చి కేవైసీకి వచ్చారు సార్, నేను రిజెక్ట్ చేశాను.
ఇరవై సెంటర్లు వెళ్ళాము. ఇరవై సెంటర్లలో కూడా మాకు కామన్ మిస్టేక్ ఎక్కడ కనిపించింది అంటే సెక్యూర్డ్ స్టేషనరీ. ఎక్కడ కూడా సెక్యూర్డ్ స్టేషనరీ రిజిస్టర్ లేదు. సెక్యూర్డ్ స్టేషనరీ అంతా ఓపెన్గా పెట్టారు. ఒక పది మంది కస్టమర్స్ వచ్చారు, మీరు కస్టమర్కి సర్వీస్ చేస్తున్నారు, మీ స్టేషనరీ ఇక్కడే ఉంది. వాడు మెల్లగా ఒక స్టేషనరీ తీసుకొని వెళ్ళి ఒక ఫేక్ సర్టిఫికేట్ జనరేట్ చేస్తే ఎవరికి నష్టం? ఆ ఫేక్ సర్టిఫికేట్ తోటి ఎంక్వైరీ జరిగితే ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ క్లోజ్ అయినట్టు, క్రిమినల్ కేసు అవుతుంది, క్రిమినల్ కేసు అయ్యి లోపలికి వెళ్తారు. నేను ఇరవై సెంటర్లలో చూసిన హార్డ్లీ వన్ ఆర్ టూ సెంటర్స్లో స్టేషనరీ రిజిస్టర్ ఉంది. ఒక కొన్ని సెంటర్లో అయితే స్టేషనరీని ఒక నార్మల్ ఏ ఫోర్ పేపర్లో పెట్టినట్టు పెట్టిర్రు. నవకాంత్ వచ్చిందా లోకల్ నవకాంత్? ఆయన రెస్పాండే అవ్వడు. ఆయన సెంటర్లో మొత్తం బయట టేబుల్ పైన ఇక్కడ పెట్టిండు స్టేషనరీ, సైన్ చేసినవి ఉన్నాయి. రేపు పొద్దున ఒక ఫేక్ సర్టిఫికేట్ జనరేట్ అయితే ఎవరు నష్టపోయేది? అది ఎంత పెద్ద ఇష్యూ. అంటే స్టేషనరీని చాలా సింపుల్గా తీసుకుంటున్నాం. గతంలో చాలా పెద్ద పెద్ద కేసెస్ అయినాయి, నాలుగు సంవత్సరాలు లోపల ఉన్న పర్సన్ కూడా ఉన్నారు. కాకపోతే సెక్యూర్ స్టేషనరీ అసలు ఎవ్వరు కూడా, అంటే ఇప్పుడు చాలామంది రాలేదు, అందరు కూడా మీ మీ తరఫున కొంచెం అంటే మీ గ్రూప్లో మెసేజ్ పంపించండి. సెక్యూర్డ్ స్టేషనరీ ఎవరు కూడా లైట్ తీసుకోవడానికి లేదు. కంపల్సరీ దాన్ని ఒక లాక్డ్ అంటే మీ మీ దాంట్లోనే ఒక లాక్ ఉన్న ప్లేసెస్లోనే పెట్టాలి. ర్యాక్ కావచ్చు, ఏదో ఒకటి లాక్ ఉన్న ప్లేసెస్లో. సర్టిఫికేట్ ప్రింట్ తీసేటప్పుడు మాత్రమే దాన్ని బయట తీసి ప్రింట్ ఇవ్వాలి. ఇంకోటి, ఆ secured stationery back side signature చేసే authority only owner of the మీ సేవకు మాత్రమే ఉంది. కానీ దాన్ని ఆపరేటర్స్ చేస్తున్నారు. దాన్ని మీరు ఒకసారి చదివితే మీకు దానిలో ఇన్స్ట్రక్షన్స్ తెలుస్తుంది. ఒక్కసారి టైం ఇచ్చి దానిలో ఏమేమి పాయింట్స్ ఉన్నాయో చదవండి. దానిలో సిగ్నేచర్ ఓనర్ మాత్రమే చేయగలుగుతారు. కానీ మనం ఎవరైనా ఆపరేటర్కి ఇచ్చేస్తున్నాం అది పవర్. ఇంకా ఒకటి అడ్రస్ చేంజ్. చాలామంది అడ్రస్ చేంజ్ చేస్తున్నారు, అప్లై కూడా చేస్తలేరు. మీ సెంటర్ ఎక్కడుంది? వెళ్ళినా ఫైండ్ అవుట్ చేసినా నేను ఎంక్వైరీ రిపోర్ట్ ఆ ఎంక్వైరీ రిపోర్ట్ నేను ఆల్రెడీ సిఎస్సి వాళ్ళు కూడా పంపించిన, ఐడి డిజేబుల్ చేయమని రిక్వెస్ట్ చేసి పంపించిన సిఎస్సి. అట్లాగే మా తరఫున కూడా అతనికి ఎవరైతే ఓనర్ ఆఫ్ the మీ సేవ ఉన్నాడో అతనికి నోటీస్ పోతుంది, ఒక ఫైల్ రన్ అవుతుంది, నోటీస్ పోతుంది. ఇట్లాగే మిగిలిన సెంటర్స్ కూడా మేము యాక్షన్ తీసుకుంటున్నాం. దాదాపు నిజామాబాద్లో ఇరవై ఐదు ఇన్యాక్టివ్ సెంటర్స్ ఉన్నాయి, ఇరవై ఐదు జీరో ట్రాన్సాక్షన్ సెంటర్స్ కూడా నోటీస్ ఇచ్చాము. ఈ వారంలో పది రోజుల్లో అవి మొత్తం కూడా అంటే ఎవరైతే రెస్పాండ్ అవ్వరో వాళ్ళు డిజేబుల్ అయిపోతారు. ఆయన ఇసపల్లి చెప్పింది కదా, ఆయన అట్లాంటి వాటిని మాత్రం హోల్డ్లో పెట్టాం, ఎందుకంటే ఆయన రెన్యువల్ అవ్వదు. ఆయన అప్లై చేసింది కరెక్టే, ఆయన రెండు సంవత్సరాల నుంచి ఎందుకు రన్ చేయలేదు?
అడిగారా?
ప్రిపేర్ అయ్యండి సార్, మన జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యండి.
ఆ? అవును, అంటే రెండు సంవత్సరాలు ఆ విలేజ్లో సర్వీస్ గాలికి వదిలేసినట్టే కదా. మరి ఆయనకి మళ్ళీ ఎందుకు ఇవ్వాలి?
వదిలేసి.
మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ ప్రిపేర్ అవుతాను వదిలేస్తే అని నేను చెప్తున్నా. నాకు దానికి ఆన్సర్ ఉందా? ఆయన హెల్త్ ఇష్యూస్లో నేను రన్ చేయలేదు అని చెప్పి అప్లికేషన్ పెట్టిండు. టూ ఇయర్స్ ఆ విలేజెస్ అందరూ సర్వీస్ ఎట్లా తీసుకున్నారు? పక్క విలేజ్కి వెళ్ళాలి. ఒక పది మందికి డైలీ సర్వీస్ కావాలంటే పది మంది బస్సులో ట్రావెల్ చేసి పోవాలి. వాళ్ళ పది పది మందికి బస్సు ఎక్స్పెన్సెస్ అయితే కదా, వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది కదా. అదే ఆ విలేజ్లో మీ సేవ ఉంటే హాఫ్ డేలో వన్ అవర్లో పని అయిపోతుండే కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఇంకొక సెంటర్ ఎందుకు ఇవ్వద్దు? ఆ జిల్లా ఆ విలేజ్లో దాదాపు నాలుగు వేల జనాభా ఉంటారు. నాలుగు వేల గురించి నాలుగు వేల జనాభా గురించి ఆలోచిస్తామా, ఒక పర్సన్ గురించి ఆలోచిస్తామా? నేను చెప్తున్నాను మీకు, అంటే ఎగ్జాంపుల్గా చెప్తాను. నాలుగు వేల జనాభా గురించి ఆలోచించాలి కానీ వన్ పర్సన్ గురించి ఆలోచించకూడదు ఎప్పుడైనా. అది అది గవర్నమెంట్ రూల్. గవర్నమెంట్కి ప్రియారిటీ సిటిజన్, not us. నేను కాదు, మీరు కాదు. నేను సర్వీస్ చేయకపోతే నన్ను తీసేస్తారు, నువ్వు సర్వీస్ చేయకపోతే నేను తీసేస్తారు. గవర్నమెంట్కి అల్టిమేట్గా కావాల్సింది సిటిజన్ సర్వీస్ కరెక్ట్ టైంకి కరెక్ట్ వేలో డెలివర్ అవ్వడం. ఆ పర్పస్ తోటి మనకి ఇచ్చారు మీ సేవలు. మనకి అంటే మంచి చేసుకున్న వాళ్ళకైతే మంచి సర్వీస్, మంచి కమిషన్ ఉంది. ఎవరైతే ఇట్లా ఇనాక్టివ్ ఉంటారో వాళ్ళకే ప్రాబ్లం చివరి. ఇప్పుడు ఒక విలేజ్లో మూడు మీ సేవలు ఉన్నాయి అనుకోండి ఎగ్జాంపుల్, ఆ విలేజ్లో ఒక సెంటర్ మాత్రం బాగా నడుస్తుంది, మిగిలిన రెండు సెంటర్లు ఎందుకు నడవు? సర్వీస్ అంతే కదా, సర్వీసే. మనం ఇచ్చే సర్వీసు, మనం ఇచ్చే కస్టమర్ రెస్పాన్స్ని బట్టి మనకు వచ్చే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఇట్లాంటి జీ అట్లాంటి ట్రాన్సాక్షన్స్లో అతను వస్తే మనం ఎంకరేజ్ చేయొద్దు. అంటే ఇప్పుడు అది ఇసపల్లి అతను అట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ రెన్యువల్ చేసుకుంటాడని గ్యారంటీ ఏంటి చెప్పు? అంటే త్రీ టైమ్స్ ఛాన్స్ ఇచ్చినాం అతనికి, మళ్ళీ ఇంకోసారి ఛాన్స్ ఇవ్వాలి. ఆ విలేజెస్ అందరూ అన్ని- ఇన్ని రోజులు సఫర్ అవుతూనే ఉండాలి, అది కరెక్ట్ కాదు కదా. నువ్వు మంచి సర్వీస్ చేసే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వమను, యాక్సెప్ట్ చేస్తా. సర్వీస్ ఇవ్వని మా ఇవ్వని వాళ్ళకి మాత్రం మనం సపోర్ట్ ఇవ్వకూడదు. ఇది స్టేట్ అంటే నేను sim- చెప్తున్నాను మీకు. ఈ పాయింట్ అయితే కంపల్సరీ మీ గ్రూప్లలో పెట్టుకోండి. సెక్యూర్డ్ స్టేషనరీ ఎక్కడ మిస్యూజ్ అయినా ఎవరికి ఇష్యూ అయిందో వాళ్ళే రెస్పాన్సిబుల్. లాస్ట్ వన్ మంత్లో మాకు ఒక కేసు వచ్చింది, పాయింట్అవుట్ చేస్తున్నాం, ఇంకా పాయింట్అవుట్ కాలేదు. ఆ సెక్యూర్డ్ స్టేషనరీ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇది ఎంత సింపుల్గా మీరు అనుకుంటున్నారో అంత పెద్ద issue. Address change issues, address change issues కూడా ఎవరైనా అప్లికేషన్ సబ్ మీరు అప్లికేషన్ ఇవ్వడం మీ బాధ్యత. అడ్రస్ చేంజ్ ప్రొసీడింగ్ ఇచ్చినామా లేదా అనేది సెకండరీ వస్తుంది, కానీ ఇవ్వడం మాత్రం మీ బాధ్యత. అడ్రస్ చేంజ్ ఇవ్వడానికి భయపడతాం. ఆథరైజేషన్ లేకుండా ఎవ్వరు కూడా మీ సేవ లోగో పెట్టుకోరు. ఆయన మీ సేవ లోగో పెట్టుకోలేదు, ఆయన బాగా అంటే టాలెంటెడ్, మీ సేవకై అని పెట్టిండు. మొన్న నేను వెళ్ళిన అది నేను వెళ్ళిన వెళ్ళి ఆయన ఆయన ఎంత టాలెంటెడ్ అంటే ఆ షాప్లో సర్వీస్ అప్లై చేసిండు. నాకు కాల్ చేసి అతను ఎవరో నాకు తెలియదు, అప్లికెంట్ లాగా కాల్ చేసి సార్ నా ప్రింట్ ఇస్తలేడు సార్, రెగ్యులర్ సర్టిఫికేట్ ప్రింట్ ఇస్తలేడు అని కంప్లైంట్ చేసిండు. నేను ఇతను మాట్లాడితే ఏం బాబు సర్టిఫికేట్ ఎందుకు ప్రింట్ ఇస్తారు, సర్వీస్ ఇస్తావా అయ్యావా అని నేను గట్టిగా అడిగాను. ఆయన తర్వాత చెప్తున్నాడు, సార్ ఇతను అసలు మీరు ఎవరితో మాట్లాడితే ఎవరు ఎవరు ఫోన్ తెలుసా సార్, ఈ పక్క ఇంటర్నెట్ కేఫ్ అతను ఇట్లా చేస్తున్నాడు అని చెప్పింది. నేను అప్పుడు అతనికి ఏం చెప్పినా అంటే సర్వే వాడు తప్పు చేసిన సరే ఇప్పుడు వచ్చిన అప్లికెంట్కి అయితే సర్వీస్ ఇచ్చేయి, వాడి వాడి తర్వాత మనం చూసుకుందాం తర్వాత. ఫస్ట్ అయితే అప్లికెంట్ సఫర్ అవ్వదు, అప్లికెంట్కి సర్టిఫికేట్ ఇచ్చేసి తర్వాత వాడి సంగతి నేను చూస్తా అని చెప్పిన. యా ఈరోజు నిజామాబాద్ జిల్లా మీ సేవ అసోసియేషన్ వాళ్ళు ప్రభుత్వం కొత్తగా తీసుకున్న మహిళా శక్తి సేవా కేంద్రాలపైన ఒక వినతి పత్రం ఇవ్వడానికి స్థానిక కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. వాళ్ళ ఇచ్చిన పిటిషన్స్ని, వాళ్ళ డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు న్యాయం జరిగేలాగా చూస్తాము.
ఈరోజు గవర్నమెంట్ ప్రకటించిన మహిళా సే మీ సేవ కేంద్రాల గురించి మాట్లాడడం జరిగింది. వీటిని వాటిపై తక్షణ చర్యలు చర్యలు తీసుకొని మీ సేవ ఆపరేటర్లకు న్యాయం చేయాలని కోరుతూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్.
మా యొక్క మీ సేవ కమిషన్లు పెంచాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. అంతే.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మీ సేవ అసోసియేషన్ మరియు అన్ని మండలాల నుండి వివిధ ఆపరేటర్లు వచ్చి గత పది సంవత్సరాల నుండి ఉన్న మా యొక్క సమస్యలను ఆయనకు వివరించడం జరిగింది. అలాగే మా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మా సమస్యలను సాధించే విధంగా తోడ్పాటు చేస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇందులో మీ సేవ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు పది సంవత్సరాల నుండి కమిషన్ పెంచకపోవడం, అలాగే కొత్తగా ఎస్హెచ్జి గ్రూపులకు మీ సేవలు ఇవ్వడం వంటివి చర్చకు వచ్చాయి. అలాగే మాకు కూడా కమిషన్ పెంచి మాకు కూడా జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వానికి గట్టిగా అసోసియేషన్ నుండి విన్నపం చేశాము. దీన్ని జాయింట్ కలెక్టర్ గారు కూడా పైన ఉన్న పెద్దలకు కూడా సమాచారాన్ని అందజేస్తా అని తెలపడం చాలా సంతోషం.
నేను వర్ణి మీసేవ రామారావు నా పేరు. ప్రభుత్వం మహిళా సంఘాలను బలోపేతం చేయడానికి స్త్రీ శక్తి ద్వారా రుణాలు ఇస్తూ ప్రతి గ్రామంలోనూ మీ సేవ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం. కొద్దిగా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము కూడా మీ సేవలు నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ నాలుగు ఉన్న మీ సేవా కేంద్రాల దగ్గరే ఇంకోటి ఇవ్వడం వల్ల మాకు ఉపాధి కోల్పోవడంతో మేము రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కడైతే అసలు మీ సేవలు లేవు అన్న గ్రామంలో ఇస్తే బాగుంటుంది. లేదు, మా గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము కరెంటు బిల్లులు కడుతూ, రెంటు కడుతూ, ప్రజాసేవ చేస్తూ ఇవన్నీ చేస్తున్న మాకు విద్యుత్ సబ్సిడీ, నెట్ నెట్ సౌకర్యం ఇట్లాంటివి కల్పించడం కనిపించాలని కోరుతున్నాము.
NIZAMABAD జిల్లా మీ సేవ అసోసియేషన్ తరపున ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయనకు మా యొక్క సమస్యల్ని వివరించడం వలన ఆయన సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్యలపై పరిష్కార మార్గం చూస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మా యొక్క మెయిన్గా కమిషన్లు పెంచడం అనేది ఒకటి, స్త్రీశక్తి సంఘాలకు సంబంధించిన కొత్త మీ సేవా సెంటర్ల పైన మా యొక్క ఆందోళన వివరించాము. దానికి ఆయన సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారానికి చూస్తానని చెప్పారు.